David Paul Satyavakyamu ప్రోగ్రామ్ని యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదర సహోదరిమణులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. వందనాలు బ్రదర్.
అందరం
బ్రదర్, ఈ మధ్యకాలంలో కొంత యూట్యూబ్ అనేది బాగా ఫేమస్ అవుతున్న సందర్భంగా క్రైస్తవ సమాజం కూడా చాలా వరకు ఈ యొక్క యూట్యూబ్లోకి రావడం జరుగుతూ ఉంది. Jayapaul గారు రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏముందంటే, నేను గతంలో నా యొక్క సంగమునకు కల్వరి అనే పేరు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే, యేసుప్రభు వారు కల్వరిలో నాకు ప్రత్యక్షమయ్యారు, సిలువ వేయబడినటువంటి యేసుప్రభు వారు, కల్వరిలో సిలువ వేయబడిన యేసుప్రభు వారు నాకు కనపడ్డారు, నాకు కలలో కనపడ్డారు, దాన్ని బట్టి నేను నా సంగమునకు కల్వరి అని పేరు పెట్టానని చెప్పేసి బ్రదర్ అనడం జరిగింది. దీన్ని ఏ విధంగా నేను తీసుకోవాలో నాకు అర్థం కాలేదు బ్రదర్. అసలు ఇది ఇలాంటివి జరుగుతాయా? మరి నాకు అలాంటివి జరగలేదు, అది నాకు చాలా సందేహంగా ఉంది బ్రదర్.
ఓకే. యాక్చువల్లీ
71వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖున కాకినాడలో ఒక మందిరములో అటో ఇటో తేల్చుకుందాం దేవుడితో, అసలు ఉంటే ఉన్నాడో లేదో తెలుసుకుంటానని మొట్టమొదటిసారిగా బ్రతుకులో మోకరించి, ప్రభా నీవు ఉంటే కనబడు, నువ్వు ఉంటే నన్ను మార్చు, నువ్వు ఉంటే నాతో మాట్లాడు, నా పాపాలు క్షమించుకో క్షమించుకో అని కేర్లెస్గా చేశాను ప్రార్థన. కానీ నేను ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ నన్ను పట్టుకున్నాడు. ఆ రాత్రి నా రక్షణ దినమైంది. కలువరిలో వేలాడుతున్న యేసు ప్రభువుని నేను కన్నులారా చూశాను. కట్టుకథ కాదు, నిద్రపోవటం లేదు, కళ్ళు తెరుచుకునే ఉన్నాను. ఆ ఒక్క క్షణం నా బండ గుండెని బద్దలగొట్టింది. అందుకే నాకు కల్వరి అంటే ఇష్టం. ఈ కల్వరి అనే పేరు ఇప్పుడు పెట్టింది కాదు, 71వ సంవత్సరంలో నుంచి దేవుడు నన్ను స్పందించిన స్పందనతో ప్రారంభమైంది. 72వ సంవత్సరంలో నుండి దేవునికి సమర్పించుకొని, అదే సంవత్సరంలో దేవునికి సమర్పించుకొని ఈ రోజు వరకు ఆ కల్వరి ప్రేమను లోకమంతటికి చాటాలి అన్న ఆశతో ముందుకు సాగుతున్నా. మా నాన్న కనుక కన్నీటి
యేసుక్రీస్తు ప్రభువారు ఏ వ్యక్తికి కూడా కలవరి శిలువలో ప్రత్యక్షమైనట్టు బైబిల్ ఆధారాలు లేవు. ఇప్పుడు ఒకవేళ సమాధి దగ్గరికి వెళ్ళేసి చాలామంది ఇండియా నుంచి వెళ్ళేసి ఆ సమాధి తొంగి చూసి వస్తున్నారు. ఎక్కడ?
ఇజ్రాయెల్ దేశంలో
ఇజ్రాయెల్ దేశంలో. ఆయన సమాధిలో లేడని మొదటి శతాబ్దంలోనే చెప్పాడు. వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడు ఆయన.
ఆసీనుడైనాడు.
వీళ్ళు మాకు సమాధిలో కనపడతారని కూడా చెప్పుకుంటారు. కానీ క్రీస్తు ప్రభువారు కలవరి శిలువలో ఎవరికి కనిపించలేదు. ఆ శిలువ లేదు ఇంకా.
సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనం, రక్షింపబడు వారికి దేవుని శక్తి. రక్షించేది సిలువ కాదు, సిలువ మనల్ని రక్షించదు, రక్షించేది క్రీస్తు. మన పాపములను కడిగేసేది ఎవరు?
క్రీస్తు ప్రభు రక్తము.
క్రీస్తు రక్తము. సిలువ ఏడా రక్షిస్తుంది మానవుణ్ణి? సిలువలో ఏముంది? సిలువ అది ముద్దది, చెక్క. సిలువ వేశారు, బయటికి తీసుకొచ్చారు. ఆ సిలువ అది ఎక్కడేసిండ్రో పోయింది. సిలువను గూర్చిన వార్త అన్నాడు. క్రీస్తు మన కొరకు సిలువ వేయబడ్డాడు, మరణించాడు, సమాధి చేయబడ్డారు. వీళ్ళు క్రీస్తును వదిలిపెట్టి సిలువను పట్టుకున్నారు,
అక్కడ ఆగిపోయారు.
రక్షకుణ్ణి వదిలిపెట్టి సిలువను పట్టుకున్నారు. ఆయన సిలువలోంచి ఎప్పుడో బయటకు వచ్చాడు, వెళ్ళి తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నాడు. ఇప్పుడు సిలువలో ఎలా కనపడతాడు? స్తెఫనుకి ఎలా కనిపించాడు క్రీస్తు ప్రభువారు అంటే తండ్రి కుడిపార్శ్వమున నిలిచి ఉన్నట్టు కనిపించాడు. పేతురుకి ఎలా కనిపించాడు? తండ్రి కుడిపార్శ్వమున ఉన్నట్టు పేతురు చెబుతున్నాడు. స్తెఫను రాళ్లతో కొట్టేటప్పుడు స్తెఫనుకి ఎలా కనపడ్డాడు ప్రభు? తండ్రి కుడిపార్శ్వమున. పౌలుకి ఎలా కనపడ్డాడు? తండ్రి కుడిపార్శ్వమున. మార్కు సువార్త రాసిన మార్కు మొదలుకొని లూకా మొదలుకొని యోహాను మొదలుకొని క్రొత్త నిబంధన మొత్తము కూడా ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నట్టు వీళ్ళు బైబిల్ చెబుతున్నారే కానీ, గ్రంథం చెబుతుందే కానీ సిలువలో కనపడ్డట్టు ఎవరికి బైబిల్ చెప్పట్లేదు. సిలువలో ఎందుకు కనపడతాడు ఆయన అంటే మరలా మరలా ఆయన బాహాటముగా సిలువ వేయొద్దు అన్నాడు. ఒకసారి సిలువ వేయబడ్డాడు, ఇంక మరలా ఆయన సిలువలోకి ఎందుకు వెళ్తాడు? రెండోసారి బాహాటముగా సిలువ వేసేవారు ఆయన అవమానపరిచేవాళ్ళు అన్నారు.
అవును.
అయితే ఈ అవమానపరిచేవారని చెబుతుంటే జయపాల్కి ఎలా కనపడతాడు సిలువలో? అంటే క్రీస్తు సిలువలో రెండోసారి కనిపిస్తాడా?
అంటే ఈయన చెప్పే బోధంత అబద్ధం అంటారా?
ఈయన చెప్పే బోధ అబద్ధమని నేనన్నట్లే బైబిల్ చెబుతుంది. ఇప్పుడు నీకు ఒక రీతిగా నాకు ఒక రీతిగా కనపడు. స్తెఫనుకు పరలోకంలో సింహాసనం మీద ఉన్నట్టు కనపడడు, పేతురుకు అలాగనే కనపడ్డాడు, యోహానికి, మార్కు, లూకా. ఇప్పుడు ఈ అపోస్తులు ఏది రాసినా కూడా యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్నాడనే చెప్పాడు. కానీ వారు మరొక రీతిగా మాకు కలవరి శిలువలో కనపడ్డాడు, లేకుంటే గోల్గాతు కొండ మీద ప్రత్యక్షమయ్యాడని చెప్పలేదు.
మరి ఈయన కనపడింది యేసుక్రీస్తు ప్రభు కాకపోయి ఉండొచ్చు, మరి ఎవరన్నా వేరే వాళ్ళు ఎవరన్నా కనపడి ఉండొచ్చు.
వెలుగు దూత. ఇప్పుడు ఈయన భ్రమపడ్డాడు, కన్ను చెదురుతుంది అంటారు కదా, ఈయన ఒక భ్రమ అన్నమాట.
వెలుగుదూత అంటే సాతాను అంటారు.
ఇప్పుడు ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములు గురుడితనం.
గుడ్డితనము కలిగించింది.
ఇప్పుడు ఈ యుగ సంబంధమైన దేవత విశ్వాసుల యొక్క మనోనేత్రాలు గురుడితనం చేస్తుందని లేదు. అవిశ్వాసులు, అవిశ్వాసం అంటే ఎవడు?
క్రీస్తుని ఎరగని వారు.
క్రీస్తుని ఎరగనివాడు అవిశ్వాసి అంటే వాడు అంటే విశ్వాసి కానివాడు. విశ్వాసము ఒక్కటే, ఆ విశ్వాసం ఒక్కటే. క్రీస్తు సంఘంలో ఉన్నవాడినే విశ్వాసి అంటారు. ఈ క్రీస్తు సంఘంలోనికి చేర్చబడని వాడిని అవిశ్వాసి అంటారు. మరి ఈ అవిశ్వాసికి యా యుగ సంబంధమైన దేవత గుడితనం కలుగజేసింది కాబట్టి అర్థం కావట్లేదు.
అర్థమైంది బ్రదర్, అర్థమైంది.
మీకు అర్థమైందా? క్రీస్తు నీకు కనపడవచ్చు కదా సిలువలో, నాకు కనపడవచ్చు కదా.
అది చూసి కల్వరి అని పేరు పెట్టాను సంగమునకు అని చెప్పారు.
అది చూసి 1971లో కలవరని పెట్టాడు. ఏది? కల్వరి సిలువలో కనపడ్డాడు.
కల్వరి శిలువలో చూశాను.
కల్వరి సిలువలో కనపడ్డాడు. ఒకవేళ కనపడితే అపోస్తులైన పౌలుకి
తండ్రి కుడి పార్శ్వం ఎలా కనపడతారు?
దమస్కు వెళ్ళేటువంటి మార్గములో మార్గ మధ్యలో వెలుగుగా కనపడ్డాడే కానీ సిలువలో కనపడలేదు. సో ఈ జయపాల్ అనేది ఒక డ్రామా నాయుడు, ఒక ఆర్టిస్టు, డ్రామా ఆర్టిస్టు, నటుల్లాగా ఒక మాటలు నేర్చుకొని సత్యంలో జీవించకుండా ప్రజలను మోసం చేస్తారు. కలవరి అనే పేరు పెట్టుకొని కలవరి స్వరము, యేసు ప్రభువారుని ఆ రోజు కలవరి సిలువలో చూసా, పరిశుద్ధాత్ముడే నన్ను పట్టుకున్నాడు, ఎన్ని కూడా అబద్ధాలు, ఎన్ని కూడా అబద్ధాలు చెప్పి అమాయక ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఒక మోసగాడు, ఒక మోసగాడు ఇతను. జయపాల్ అనే వ్యక్తి ఒక మోసగాడు. ఈ మోసగాడు ఒకప్పుడు ఏం లేదు, ఈ మాయ మాటలు మోసముతరమైన మాటలు చెప్పే కోట్ల రూపాయలు సంపాదించాడు. కోట్ల రూపాయలు ఏం చెప్పంటే ఈ మోసమైనటువంటి విషయాలు చెప్పి సంపాదించాడే కానీ బైబిల్ ఎప్పుడు కూడా ఇలా చెప్పట్లేదు brother.
సంపాదించారు. Thank you brother, వందనాలు.
Thank you so much.